చిత్రపురి ఎంఐజి ముందు నందమూరి తారక రామారావు విగ్రహానికి కుటుంబ సభ్యులు మోహనకృష్ణ, రూప ముఖ్య అతిథులుగా పాల్గొని ఎన్టీఆర్ కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ యొక్క కార్యక్రమం ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షులు దామలోని శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వల్లభనేని అనిల్ కుమార్, వేణుగోపాల్ అభిమానులు, చిత్ర పరిశ్రమ అభిమానులు కార్యక్రమంలో పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
వారు ఏదైనా అది కొంకినేని సురేష్ మాట్లాడాలని కోరుతున్నాను.
Thank you అండి. జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా ఎన్టీఆర్ జీగా నామ్ రహేగా. జోహార్ ఎన్టీఆర్. ఆ ఆ మహానుభావుడు పుట్టిన స్థలంలో మాది గుడివాడండి. నేను కూడా పుట్టడం నా అదృష్టం. ఆయనతోటి ఆయన ఉన్నప్పుడు ఒకటి రెండు సినిమాలు, ఒక రెండు షెడ్యూల్స్ చేయడం జరిగింది. అది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీకు అంతకంటే అదృష్టం నాకు వేరే చెప్పాల్సిన అవసరం లేదండి. ముఖ్యంగా ఆయన జన్మించిన స్థలంలో నేను కూడా జన్మించడం అనేది నా పుణ్య పూర్వజన్మ సుకృతం. Thank you అండి, thank you very much. Johar N T R.
చేస్తున్నా కూడా ఎప్పుడు ఆయన చనిపోయిన తర్వాత కూడా అన్నా అని పిలిచేది ఒక ఎన్టీఆర్ రామారావు గారిని అని నేను భావిస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్. జో.
ఏ సారు.